Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము లోకస్లో ఎక్సర్సైజ్ 1Aలో 4 ప్రాబ్లమ్స్ చూసాం కదండి. ఇది problem number 5. Find the equation of a locus of a point equidistance from A అనేది 2, 0 and the y axis. ఏమంటున్నారండి మనకి ఇప్పుడు ఎక్స్ యాక్సెస్ మీద ఒక పాయింట్ ఉందంట, అదేంటి 2, 0. ఎందుకు అనుకుంటున్నామంటే ఎక్స్ యాక్సెస్ మీద మనకి ఎక్స్ తోటే ఉండే వాటి ఉంటాయి, నిరూపకాలు ఉంటాయి కాబట్టి 2, 0. దీని నుంచి పి అనేది ఒక పాయింట్ ఉంది అంటున్నారు. సేమ్ దీనికి ఈక్వి డిస్టెన్స్ అనేది why access మీద ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు వై అనేసి మనము 0, వైఏ కదండి, why access అంటే 0, వై అనే కదా రాస్తాము. ఏమంటున్నారండి, ఇది పి, ఇదేంటండి x, 5. Find the equation of a locus of a point equidistance అంటున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి పి వరకు ఎంత దూరం ఉందో ఇక్కడ నుంచి దీనికి కూడా అదే ఇంతే దూరం ఉంది అంటున్నారు. అంటే మనకు ఒక పాయింట్ ఇచ్చేసారు, ఏ అనేది ఏంటి 2, 0 అండ్ why axis మీద ఎంత ఉంటుందండి మిగతాది 0, why. P already మనకి తెలుసు ఎక్స్, why. Solution ఏంటి, let P of x, y be a point. ఎక్కడ నుంచి అండి ఈక్వి డిస్టెన్స్ ఫ్రమ్ ఏ అంటే 2, 0 అండ్ why axis. అర్థమైందా అండి స్టెప్? ఏ అనే దాని నుంచి ఒక పాయింట్ ఉంటే దాని నుంచి దీనికి డిస్టెన్స్ కూడా అంతే ఉంటుంది. Why access మీద ఎంత ఉంటుందంటే 0, వై. ఏ అనేది ఏమి ఇచ్చారండి మనకి 2, 0. నెక్స్ట్ let it be, దీన్ని మనం ఎల్ అనుకుంటున్నామండి. ఎందుకు అని అంటే ఇక్కడ ఏ ఉంది పి, ఇప్పుడు దీన్ని ఎల్ is equal to ఎంత 0, వై. ఇప్పుడు ఈక్వి డిస్టెన్స్ అన్నాడు కదా అండి, దానికోసం ఇప్పుడు పిఎల్ is equal to పిఏనే కదా, సేమ్ అదే రాస్తున్నాను, పిఎల్ is equal PA. మళ్ళీ ఏం చేస్తున్నాను, స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్. ఏం చేసామండి, ఈక్వి డిస్టెన్స్ అంటున్నారు. Why access మీద ఏముంటుందంటే 0, వై, ఏ మీద ఎంత ఉంటుంది 2, 0, పి అనే పాయింట్. ఇప్పుడు ఇది ఎంత దూరం ఉంది, ఇది అంతే దూరం ఉంటుంది కదా, ఈక్వి డిస్టెన్స్ అంటే సేమ్ అదే పిఎల్ is equal PA అని రాశాను. ఇప్పుడు ఇక్కడ ఎల్ ఎంత అండి 0, వై. ఇప్పుడు పి ఏంటి ఎక్స్, why. అదేవిధంగా నెక్స్ట్ ఏ ఎంత 2, 0, ఎల్ ఎంత మనకి, సారీ పి ఎంత మనకి ఎక్స్, వై. మళ్ళీ ఇది x1 y1 x2 y2 అనుకుంటే ఇది x1 y1 x2 y2 PL కదండి. ఇప్పుడు x2 minus x1 whole square plus y2 minus y1 whole square. Next is equal PA కదండి, x minus 2 whole square plus y minus 2 whole square. That implies x square plus ఇదేంటండి బి ప్లేస్లో 0 ఉంది కాబట్టి 2xy అంటే కూడా 0నే అవుతుంది కాబట్టి ఎక్స్ స్క్వేర్. ఇప్పుడు ఇదేంటి 0 స్క్వేర్, why minus y అంటే ఎంత 0 square is equal x square plus 4 plus 4 minus 4x plus y square. ఇప్పుడు ఏమవుతుందండి, ఈ ఎక్స్ స్క్వేర్ ఈ ఎక్స్ స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది కదా, అందుకోసమే y square minus 4x plus y is equal to ఎంత 0. మనకి కావాల్సిన ఈక్వేషన్ ఇదే కదండి. ఈక్వి డిస్టెన్స్ అన్నారు, ఒక ఏ వాల్యూ ఇచ్చారు, why axis మీద ఉంటుంది అంటే మనం ఈ విధంగా 0, y అని రాసుకున్నాము. నెక్స్ట్ ఈ రెండు ఇది సమానంగా ఉంటే ఇది కూడా సమానంగా ఉంటుందని రాసాము. స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసాము. సేమ్ ఇంతకుముందు లెక్కలాగానే మనం స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసేసి డిస్టెన్స్ ఫార్ములా తోటి ఈ విధంగా వచ్చింది. మనకు కావాల్సింది ఇదే కదండి. The required equation of locus ఏంటండి, y square minus 4x plus 4 is equal to 0. Please subscribe my channel. Thank you, thank you all.